అమ్మా అమ్మా అమ్మా, ఏమైందమ్మా? అమ్మా అమ్మా,
జ్యోతి, జ్యోతి,
జ్యోతి జ్యోతి జ్యోతి, ఏం జరిగింది జ్యోతి?
ఏమండి?
మిస్టర్ రాంబాబు, ఆమె కడుపు మీద గట్టిగా దెబ్బ తగలడం వల్ల గర్భస్రావమైంది. గర్భసంచి రిమూవ్ చేశాం. లేకపోతే ప్రాణానికే ప్రమాదం. ఇక ఈ జన్మలో ఆమె తల్లయ్యే అవకాశం లేదు.
ఏమండి?
జ్యోతి, బాధపడక. ఉదయం నుంచి సాయంత్రం దాకా లోకానికి వెలుగునిచ్చిన సూర్యుడు సాయంత్రానికి కనిపించకుండా పోతాడు. అలానే అసలు లేకుండా పోడు. భూమికి అవతల పక్కనుంటాడు. అదృష్టం కూడా అంతే. ఒకసారి ఆ పక్కనుంటే మరోసారి మన పక్కనుంటుంది.
ఎన్నిసార్లు సూర్యుడు ఉదయించి అస్తమించినా నా కడుపులో నలుసు మాత్రం ఉదయించదండి. ఆ భాగ్యం లేని నేను ఇంకా బతికుండడం దేనికండి?
అమ్మా అమ్మా.
జన్మనిచ్చినందుకు నేల కొరిగే ఓ తల్లి, జన్మనిక ఇవ్వలేక తల్లడిల్లే ఒక తల్లి. జన్మనిచ్చినందుకు నేల కొరిగే ఓ తల్లి, జన్మనిక ఇవ్వలేక తల్లడిల్లే ఒక తల్లి. ఇద్దరికీ తల్లిలాగా సేవ చేయగలను గాని ఇద్దరికి తల్లిలాగా సేవ చేయగలను గాని ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలను, తీర్చుకోగలను. జన్మనిచ్చినందుకు నేల కొరిగే ఓ తల్లి, జన్మనింక ఇవ్వలేక తల్లడిల్లే ఒక తల్లి. తప్పటడుగు పడకుండా తీర్చిదిద్దే నా తల్లి, అడుగు కలిపి అండ నిలిచి సేద తీర్చే అర్ధాంగి. ఈ శాంతి పావురాలు నేడు ఏమైనవి, ఈ శాంతి పావురాలు నేడు ఏమైనవి? రెక్క తెగిన పక్షులై రాలి ఉన్నవి, రాలి ఉన్నవి. జన్మనిచ్చినందుకు నేల కొరిగే ఓ తల్లి, జన్మనింక ఇవ్వలేక తల్లడిల్లే ఒక తల్లి. చీకటైన ఈ రోజు ఉదయించక మానదు, కష్టమెప్పుడు ఒక చోట కాపురం ఉండదు. ఓర్చుకునే మనసుంటే ఓదార్చే తోడుంటే, ఓర్చుకునే మనసుంటే ఓదార్చే తోడుంటే, గుండెకింక ఎదురు లేదు, మరణమైన బెదురు లేదు, మరణమైన బెదురు లేదు.
అమ్మా అమ్మా అమ్మా.
తల్లిని పోగొట్టుకున్న ఐఏఎస్ అధికారిని ఓదార్చడానికి వచ్చారా? ముఖ్యమంత్రిని ఎదురుస్తున్న సాటి ఆఫీసర్కి మద్దతుగా నిలవటానికి వచ్చారా? డియర్ బ్రదర్స్, మనం రోడ్డు మీద వెళుతుంటే ఒక స్త్రీ యాక్సిడెంట్కి గురై గిలగిలా తన్నుకుంటూ ఉంటుంది. చూసి మనకెందుకు లేని ఒకడు వెళ్ళిపోతాడు. చూస్తూ పాపం అనుకుంటూ ఇంకొకడు వెళ్ళిపోతాడు. ప్రాణం కాపాడాలని మరొకడు ముందుకొస్తాడు. మనకెందుకు లేని వెళ్ళిపోయేవాడు దానవుడు, పాపం అనుకునేవాడు మానవుడు, ప్రాణాలు కాపాడాలనుకునేవాడు మానవత్వం ఉన్న వ్యక్తి. ఇప్పుడు యాక్సిడెంట్ అయిన స్త్రీ పేరు ప్రజాస్వామ్యం. మన ఊపిరిలో ఉన్న ప్రజాస్వామ్యాన్ని చూస్తూ మనకెందుకు లేని వెళ్ళిపోదామా? పాపం అనుకుంటూ తప్పుకుందామా? ప్రాణం కాపాడడానికి అడుగు ముందుకు వేద్దామా? అహాలు రాని వాళ్ళు రాజకీయ నాయకులకు భయపడాలి గాని ఐఏఎస్లు భయపడకూడదు. మేధావులు కళ్ళు మూసుకుంటే మళ్లీ మన దేశం బానిసత్వంలో పడిపోయే ప్రమాదం ఉంది. యాభై సంవత్సరాల స్వరాజ్యం వచ్చిన శుభ సందర్భంలో రాష్ట్రపతి గారు మన రాష్ట్రంలో జరగబోయే ఉత్సవాల్లో పాల్గొనడానికి వస్తున్నారు. అవినీతిమయమైన ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయించడానికి మనకెంతకంటే అవకాశం లేదు. ఏమంటారు?
ప్రాణాలు తీస్తానన్నా భయపడకుండా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం.